Hey there. Subscribe to my channel.
Brake దబా, break.
And also press this bell icon.
Brake దబా. Hmm. Hmm.
Hi friends, ఇటువంటి బ్రేక్ సిస్టమ్ మీకు పెట్టాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద అయింది అయింది మొత్తం బ్రేక్లు అయితే ఫే ఫెయిల్యూర్ అయిపోయినాయి అన్నమాట. దానివల్ల మేము మొత్తం కొత్తగా సెట్ చేసి రెడీ చేసి ఇచ్చామండి. బ్రేక్ అయితే బ్రహ్మాండంగా పడుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మీ వెహికల్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బ్రేక్ సిస్టమ్ది మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము ఇట్లా ఈ విధంగా చేసిస్తాం సూపర్గా. సేమ్ యాజ్ it is మన బైక్కి ఎట్లా బ్రేక్ పడతాయో ఆ విధంగానే బ్రేక్ పడతాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కింద ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Please friends, ఇటువంటి videos me ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. Okay, bye friends, please subscribe my channel.